హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VM sheep farm YouTube channel. నేను మీ వసీం. ఎప్పటిలాగే ప్రతి శనివారం సంత ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే సాగుతుంది. ఈ శనివారం ఉదయము 9 గంటలకి 20 తారీఖు డిసెంబర్ 2025 నాడు వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ సంతలో ఎంటర్ కాగానే నాటు కోళ్ళు బాగా వచ్చాయి ఈ వారము. ఇది 4500 అంటున్నాడు పుంజు, పెద్ద సైజ్ది. ఇక్కడ పుంజు 3800 చెప్తున్నాడు. పెట్ట 2000 చెప్తున్నాడు, తెల్ల పెట్ట. ఇక్కడ పుంజులు ఒక్కొక్కటి 4000 చెప్తున్నారు. 3 పుంజులు అయితే ఉన్నాయి, ఒక్కొక్కటి 4000 చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది. ఈ పుంజు 3500గా చెప్తున్నాడు, బేరం అయితే ఉంటుంది. 3500గా పుంజు చెప్తున్నాడు. ఆ పక్క పుంజులు 3000కు ఒక్కొక్కటి అంటున్నాడు. ఈ పుంజు 4500 చెప్తున్నాడు. ఇది కూడా 4500 చెప్తున్నారు. బేరం అయితే ఉంటుంది. 500 1000 రూపాయలు అటు ఇటు అయితే బేరం ఉంటుంది. ఇక మనం సంతలోకి ఎంటర్ అవుతుంది. ఈ పుంజు కూడా 5000 చెప్తున్నాడు. ఫైనల్గా అయితే 3500కు ఇస్తాడు, ఫైనల్ ధర. ఇక మనం సంతలోకి ఎంటర్ అవుతాయి ఫ్రెండ్స్. ఈ వారంలో చుక్కజాల పిల్లలు కొన్ని చిన్న చిన్న సైజ్ పిల్లలే వచ్చాయి, పెద్దగా అయితే రాలేదు. ఇక్కడ మేక పిల్లలు ఉన్నాయి చూడండి. 3000, 4000, 5000, 6000 ఆ రేంజ్లో ఉన్నాయి చిన్న సైజువి. ఇగో చూడండి, ఈ పిల్ల 800 అంట, ఫైనల్ బేరం 800. కొంతమంది వ్యూవర్స్ మిల్క్ పిల్లలు అంటే ఇగో చిన్న సైజువి. ఇక్కడ చూడండి పాల పిల్లలు, ఈ చుక్కజాలవి 4 పిల్లలు 16,000కి ఇస్తా అంటున్నాడు. అంటే 4000కి ఒక పిల్లలాగా <clears throat> sorry ధర చెప్తున్నాడు. ఎవరైతే వ్యూవర్స్ నాకు పాల పిల్లలు అంటున్నారో వాళ్ళకి ఇవి పనికొస్తాయి. ఇక్కడ కొంచెం పెద్ద సైజ్ పిల్లలు ఉన్నాయి, చుక్కజాలవి కర్రెవి అన్నీ కలిసి ఉన్నాయి. 15,000 జత చెప్తున్నాడు, బేరం అయితే ఉంటుంది. 15,000 జత. కొంచెం పెద్ద సైజు ఉన్నాయి, నాకు తెలిసి 10 కిలో లోపు ఉంటాయి. ఇక్కడ పొడేలు 28,000 చెప్తున్నాడు, 28,000.
ఎర్ర పిల్లలు, పొడేలు, ఎర్ర పొడేలు పిల్లలు 13,000గా జత చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది. 13,000గా జత ఎర్ర సైజ్ ఎర్ర పిల్లలు. ఇక్కడ ఎర్రవి సుక్కజాలవి అన్నీ కలిసి ఉన్నాయి. ఇవి కూడా 14,500 చెప్తున్నాడు. కొంచెం పెద్ద సైజు ఉన్నాయి. గొర్రె 12,000 చెప్తున్నాడు. మేకలు, గొర్రెలు, మేకపోతు. ఈ మేకలు 28,000 జత చెప్తున్నారు. నిలబెట్టినారన్నమాట. 28,000గా జత చెప్తున్నాడు. సంత ఇక చూడండి, పెద్ద సైజ్ పొడేలు. మేకల కట్ట 32,000గా జత చెప్తున్నాడు. కొంతమంది వ్యూవర్స్ మేకల వీడియో తీయమంటున్నారు, వాళ్ళ కోసమే ఈ వీడియో. మేకల వీడియో 32,000గా చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది. ఈ పొడేలు 25,000 చెప్తున్నాడు. ఫైనల్గా అయితే 22,000కైతే ఇస్తా అంటున్నాడు. బ్రీడర్ కొరకు పనికొస్తుంది. కొంతమంది బ్రీడింగ్ పిల్లలు అని చెప్తున్నారు. బ్రీడింగ్ పిల్లలు చిన్న సైజు అయితే ఉన్నాయి. గొర్రెల కట్ట 30,000 జత చెప్తున్నాడు. గొర్రెల కట్ట తెల్లవి ఎర్రవి అన్నీ కలిసి ఉన్నాయి, మిక్స్. 30,000 జత చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది. బేరం ఆడాలన్నమాట. బేరం లేనిది ఏది ఉండదు. ఇది కటింగ్ పర్పస్ పొడేలు పిల్లలు 26,000గా జత చెప్తున్నారు. కటింగ్ పర్పస్, కొంతమంది కటింగ్ పర్పస్ ఏమంటున్నారు కాబట్టి వాళ్ళ కోసం ఈ వీడియో, చిన్న వీడియో క్లిప్పు. ఇక్కడ గొర్రె కొదుమలు ఉన్నాయి. 20,000 జత చెప్తున్నారు. కొదుమలు చిన్నవి పెద్దవి కలిసి ఉన్నాయి. 20,000 జత చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది. చుక్కజాలవి చిన్న సైజ్ పిల్లలు, బేరం పిల్లలు, బ్రీడింగ్ పర్పస్ అన్నమాట. ఇవి 15,000గా జత చెప్తున్నారు. చిన్నవి పెద్దవి కలిసి ఉన్నాయి. మొత్తం మొత్తం కొంటే 15,000 చెప్తున్నారు. గొర్రెలు 28,000 జత, 28,000 జత లాగైతే చెప్తున్నారు.
బేరం అయితే ఉంటుంది. మేకలు 30,000గా జత చెప్తున్నాడు. 30,000 జత. చుక్కజాల గొర్రెలు, చుక్కజాల గొర్రెలు చిన్న సైజు ఉన్నాయి. కొదుమలు. మేకలు 32,000 జత. బేరం చేస్తున్నారు. ఇక్కడ కట్ట ఎర్ర గొర్రెలు 26,000 జత. 26,000 జత. బేరం అయితే ఉంటుంది. ఇక్కడ కూడా గొర్రెల కట్ట ఉంది. ఇతనితో మనం మాట్లాడినాము, షార్ట్ వీడియోలో పెడతాను. ఈ గొర్రెల కట్ట బేరం అయిపోయింది. 25,000కు జత లాగా బేరం అయిపోయింది. 28,000 జత చెప్తున్నాడు. మంచిగా ఉన్నాయి గొర్రెలు, గట్టిగా ఉన్నాయి. కాళ్ళ కిందికి పిల్లలు కూడా ఉన్నాయంట. బేరం ఉంటుంది ఖచ్చితంగా. ఈ గొర్రెలు 100 గొర్రెలు ఉన్నాయి. ఇతనితో మనం మాట్లాడడం జరిగింది. 26,000 జత చెప్పాడు. ఫైనల్గా అయితే 24,500కు అడుగుతున్నారంట. అయితే ఇతని షార్ట్ వీడియో అనేది ఉంది, అది కూడా పెడతాను. వారం మొత్తం కంటిన్యూగా ఒక షార్ట్ వీడియో అయితే పెడతాను. వారంలో మొత్తం తీసిన వీడియోలలో దయచేసి గమనించండి. రోజుకు ఒక వీడియో, షార్ట్ వీడియో డీటెయిల్స్తో ఉంటుంది. చాలామంది రేటు రేటు అంటున్నారు. రోజు ఒక వీడియో అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ రేట్ అనేది దాంట్లో అతను రైతు మాటల్లోనే ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న క్లిప్స్ అనేటివి నేను రేట్ కొరకు అని కాదు, గొర్రెలు అని నేను ఒక షార్ట్లో 15-20 సెకండ్ల వీడియో పెడతాను. డీటెయిల్ వీడియో అయితే ఖచ్చితంగా దానిది ఉంటుంది. మేకలు ఉన్నాయి చూడండి ఇక్కడ. మేకల కట్ట 28,000 జత చెప్తున్నారు. గొర్రెల కట్ట బేరం అయిపోయింది. గొర్రెలు 26,000కైతే అమ్ముడుపోయాయంట. 26,000కి.
ఇక్కడ గొర్రెల కట్ట ఉంది. ఇతను రేట్ అయితే చెప్పట్లేదు, అమ్ముడు పోయాయి అన్నాడు. హై ఫ్రెండ్స్, అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు హైప్ చేయడం.